Welcome to Guntur property information YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్న
ఇప్పుడు చూస్తున్న ఈ పొలం మొత్తం రెండు ఎకరాలండి నిమ్మ తోట. గుంటూరు జిల్లా తెనాలి రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉన్న తెనాలి మండలం సంగం జాగర్లమూడి గ్రామంలో ఉందండి ఈ పొలం. ప్యూర్ బ్లాక్ సాయిల్ కలిగిన ఈ పొలం మొత్తం రెండు ఎకరాలండి. నిమ్మ తోట వేసి ఉంది. ఈ పొలంలో ప్రస్తుతం రెండు మోటార్ షెడ్లు అయితే ఉన్నాయండి. తార్ రోడ్ పక్కనే ఉందండి ఈ పొలం. సంగం జాగర్లమూడి నుండి ఎడ్లపల్లి వెళ్ళే తార్ రోడ్ అండి, sub tar road, single tar road అండి. తార్ రోడ్ పక్కనే ఉందండి ఈ రెండు ఎకరాల పొలం. రెండు మోటార్ షెడ్లు అయితే ఉన్నాయండి పొలంలో. ఈ నిమ్మ తోటకు రెండు వైపులా రోడ్డు ఉందండి. ఉత్తరం వైపు తార్ రోడ్డు ఉందండి. పడమర వైపు డొంక ఫేసింగ్ కలిగి ఉందండి. రోడ్ ఫేసింగ్ బాగుంటుంది. మంచి స్క్వేర్ బిట్ అండి. మంచి కాపుగా అయితే వచ్చి ఉందండి. సంవత్సరానికి ఒక లక్ష రూపాయల కౌలు అయితే ఇవ్వడం జరుగుతుందండి. లక్ష రూపాయలండి కౌలు ఎకరానికి. సంగం జాగర్లమూడి నుండి ఎడ్లపల్లి వెళ్ళే విలేజ్ తార్ రోడ్ అండి ఇది. సంగం జాగర్లమూడి సెంటర్ నుండి ఒక కిలోమీటర్ ఉంటుందండి ఈ పొలంకు. చాలా మంచి కల్టివేషన్లో ఉందండి. రోడ్ ఫేసింగ్ బాగుంటుంది. మంచి స్క్వేర్ బిట్ అండి. ఈ పొలం మొత్తం రెండు ఎకరాలు. ఒక ఎకరం రేటు కోటి ఇరవై లక్షలు చెప్తున్నారండి. రేట్ అయితే మాట్లాడుకోవచ్చండి. క్లియర్ టైటిల్ కలిగిన డాక్యుమెంట్ అండి. ఒక ఎకరానికి లక్ష రూపాయల కౌలు అయితే వస్తుందండి సంవత్సరానికి. ఈ పొలం నుండి తెనాలికు ఆరు కిలోమీటర్లు అండి. గుంటూరుకు పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ పొలంకు. ఈ పొలం విజిటింగ్ కొరకు ఒక రోజు ముందైతే సంప్రదించాలండి. మా ఏజెంట్స్ అవైలబుల్లో ఉంటారండి. పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు సంప్రదించండి.
ఈ పొలం గురించిన పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కు సంప్రదించండి. పొలం కొనేటప్పుడు జాగ్రత్తగా డాక్యుమెంట్లు అన్నీ మీకు నమ్మకస్తుడైన ఒక మంచి లాయర్ దగ్గర మీ సొంత ఖర్చులతో చూపించుకుని ఎటువంటి వివాదములు లేని పొలం అని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే అడ్వాన్స్ ఇవ్వవలెను. ధన్యవాదములు.